ప్రతి దేవాలయం, ఊరికి ఒక దేవాలయం ద్వారానే ఊరిని బాగు చేసుకోవచ్చు. ప్రతి ఒక్కడు దేవుడు అనగానే సమర్పించుకుంటాడు, తన కర్మక్షయాన్ని తీర్చుకుంటాడు, తన పాపాన్ని కూడా పోగొట్టుకుంటాడు. ఒక్కోసారి మనకు తెలియకుండానే ఒక అక్రమ సంపాదన వస్తుంది మనకి. దేవాలయాన్ని కూడా అటువంటి డబ్బులు తీసుకొచ్చి వేస్తారు, దాన్ని మళ్ళీ ఆ పాపాన్ని పోగొట్టుకోవాలి. వాటన్నింటిని పోగొట్టుకోవాలంటే ఏం చేయాలి? ఊర్లో ఉన్నట్టు మంచి పనులన్నీ చేయాలి. సత్రాలు కట్టించాలి, చెట్లు నాటించాలి, ఏమైనా అన్నం లేని వాడికి అన్నం పెట్టాలి, ఆశ్రయం. అందుకు కదా మనకు దేవాలయాలు పెట్టింది. ఊరికి గుండె, శరీరానికి గుండె ఎటువంటిది, ఊరికి దేవాలయం అటువంటిది. ఒక్క ఊరిలో ఒక దేవాలయాన్ని బాగు చేసుకుంటే ఊరంతా అసలు ప్రభుత్వాలు ఏమీ చేయక్కర్లా, ఆ దేవాలయమే అందరికి అన్నీ ఇచ్చేస్తుంది.
అన్నీ ఇచ్చేస్తారు.
అంటే అందరూ సమానంగా పంచుకుంటున్నారు అక్కడ తమ సంపాదన.
కానీ అలాగే ఉండాలి దేవాలయం.
ఒక ధాన్యం ఇచ్చేవారు, పండిన పంటని ధాన్యం ఇచ్చేవారు. పూజారి గారికి కూరగాయలు వెళతాయి, ఆ కూరగాయలు పంపిస్తారు, పానకం చేస్తాడు, ఊరందరికీ పంచుకుంటాడు. చిన్న చిన్న సన్నకారు రైతులు ఎవరైనా ఉంటే పెట్టుబడి పెట్టొచ్చు, వాడికి పాపం విత్తనాలు కొనివ్వచ్చు. ఇది కదమ్మా దేవాలయం చేయాల్సిన పని.
అవును. అవును.